వినాయక చవితి పండుగను పురస్కరించుకుని డోన్పట్నంలోని పలు కాలనీల్లో అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు వినాయకులు కొలువు తీరారు. వినాయక పండుగ సందర్భంగా కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
నైవేద్యం పరికల్పయామి. ఓం ప్రోక్ష పరిశిక్ష పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః.
ఇలా దేశం దేశమంతా కూడా దేశమంతా కూడా వినాయక చవితి వినాయక వినాయక చవితి కార్యక్రమంలో అందరూ కూడా పూజ కార్యక్రమంలో యావత్ దేశమంతా కూడా బిజీగా ఉంది. అందరికీ ఈ సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో వినాయక చవితి ముందు ఏర్పడిన తుఫాను వల్ల మనకు ఆంధ్ర నష్టం ఏర్పడింది. దానికి మేమంతా కూడా యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా సింపతి జరుపుతున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దగ్గరుండి అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సొంత కుటుంబాన్ని చూసుకున్న చూసి ధైర్యం ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారి మేలు మనం మరవలేం. కాబట్టి ముఖ్యమంత్రి ఈ తుఫాన్ కింద మా డోనుడి కూడా మేము వాళ్ళ కండి దాని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి బలపరుస్తూ వాళ్ళ సాయనిధి కింద మేము కూడా మా తరఫున కొంచెం సాయనిధి కింద డబ్బులు ఏర్పాటు చేస్తున్నాం. తొందరలోనే కూడా నా డోన్ నుండి అలాగే కోడుమూరు కానీ కర్నూలు కానీ అన్ని చోట్ల నుండి పెద్ద ఎత్తున సీఎం సాయనిధి కింద అంటే విజయవాడలో తుఫాను వచ్చింది కాబట్టి వాళ్ళు ఆదుకోవడానికి మా శాసనసభ పనిచేస్తున్నాం. తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలనలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంత ధైర్యం మా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఎగ్జామ్ నిన్న వరదలే విజయవాడలో, కానీ ఆయన కష్టపడుతూ అందరినీ ఇష్టపెట్టకుండా అందరూ మంత్రులు అందరూ కూడా కష్టపడి అక్కడ ప్రజల్ని కాపాడి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మన ముఖ్యమంత్రికి వస్తుంది. అటువంటి ముఖ్యమంత్రి గారికి వినాయక చౌ వినాయక పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ధైర్యంగా పోవాలి. మీరు మీ వల్ల రాష్ట్రం అభివృద్ధి మంచి క్యాపిటల్ ఏర్పడుతుంది, పిల్లల ఉద్యోగాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి. తప్పకుండా ఈ వినాయక చవితి సందర్భంగా మీకు అండగా ఉంటారు, మేమంతా మీకు అండగా ఉంటాం. తప్పకుండా మేమంతా ముందు పోవాలి, మా బలం మేమంతా మీ అండగా ఉంటాం. తప్పకుండా మీ కష్టాలు కానీ మంచి కానీ చెడ్డగా మీకు అండగా ఉండి మీకు బలపరుస్తూ శాశ్వతంగా రాష్ట్రం తెలుగుదేశం పార్టీ చేసుకుంటున్నట్లు మేము మేమంతా కృషి చేస్తాం. Thank you.